BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ నవంబర్ 3వ తేదీన విడుదల చేయబోతున్నట్టు మరి ఆంధ్రప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ రోజు జరిగినటువంటి విద్యాశాఖ సమీక్షలో తెలియజేయడం జరిగింది. కాబట్టి ap dsc 2024కు సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది నవంబర్ 3వ తేదీన మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇప్పటికే మరి మెగా డిఎస్సికి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉంటాయి, ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని అంతా విడుదల చేశారు. మరి చాలా మంది అభ్యర్థులు ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి ప్రిపరేషన్ కు తగిన సమయం కావాలి అని కోరడంతో ప్రభుత్వం ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను వాయిదా వేయడం జరిగింది. అలాగే ఏపీ టెట్ పరీక్షలు కూడా మరి 3 నెలల పాటు ఏపీ టెట్ పరీక్షలకు ప్రిపేర్ అవడానికి సమయం అనేది ఇవ్వడం జరిగింది. మరి ap tet July 2024 పరీక్షలు అయితే మరి ఇదివరకు ఏదైతే షెడ్యూల్ ఇవ్వడం జరిగిందో ప్రభుత్వం అదే షెడ్యూల్ ప్రకారం జరగబోతున్నాయి. అంటే ఏపీ టెట్ పరీక్షలు అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు జరగబోతున్నట్టు మనకు పాఠశాల విద్యాశాఖ ap tet July 2024 website లో పేర్కొంది. మరి అదే విధంగా ap tet July 2024 పరీక్షలు అనేవి షెడ్యూల్ ప్రకారమే జరగబోతున్నాయి. ఇక ఏపీ డిఎస్సి 2024కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే నవంబర్ 3వ తేదీన విడుదల చేయబోతున్నట్టు మరి మనకు ఈ రోజు జరిగినటువంటి విద్యాశాఖ సమీక్షలో తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ ఒకసారి పరిశీలిద్దాం.
Valuable inputs. The Mega DSC is already out. It will be done. The notification will be on 3rd November as per schedule. Very valuable inputs. The Mega DSC is already out. It will be done. The notification will be on 3rd November as per schedule. Very valuable inputs. The Mega DSC is already out. It will be done. The notification will be on 3rd November as per schedule.
మరి ఇప్పుడే మనం ప్రిన్సిపల్ సెక్రటరీ గారి వాయిస్ ను విన్నాం. ఇప్పటికే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలను విడుదల చేశామని, కాకపోతే పరీక్షలు ఇంకా నిర్వహించాల్సి ఉందని, మరి షెడ్యూల్ ప్రకారం అయితే నవంబర్ 3వ తేదీన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ఏర్పాట్లు చేస్తున్నాం అంటూ మరి ప్రిన్సిపల్ సెక్రటరీ అందులో పేర్కొనడం జరిగింది. కాబట్టి ap mega DSC notification నవంబర్ 3వ తేదీన రాబోతోంది. మరి అభ్యర్థులు ఈ తేదీలకు అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ ను కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.